Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. లౌకికవాదం పేరుతో కాంగ్రెస్ పార్టీ ముందు నుంచి కూడా హిందువులపై, హిందూ ధార్మిక సంస్థలపై ఎప్పుడూ ఏదో ఒక అభ్యంతరకర వ్యాఖ్యలు కానీ, కించపరిచే వ్యాఖ్యలు కానీ చేస్తూనే ఉంటుంది. ఇదే కోవలో తాజాగా కాంగ్రెస్ పార్టీ మరో అభ్యంతరకరమైన పనిచేసింది. కాంగ్రెస్ మాజీ ఎంపీ chintamohan Kondagattu దేవాలయ అభివృద్ధి కోసం మంజూరు చేసిన 35.19 కోట్లను ఉపసంహరించుకోవాలని తిరుమల తిరుపతి దేవస్థానాన్ని డిమాండ్ చేశారు. మీ అందరికీ తెలిసిందే, తిరుమల తిరుపతి దేవస్థానం కొండగట్టు ఆంజనేయ స్వామికి సంబంధించి 31 కోట్లను నిధులను దాని డెవలప్మెంట్ కోసం ఇచ్చింది. ఇవి వెనక్కి తీసుకోవాలి అని కాంగ్రెస్ నాయకుడు కోరుకుంటున్నాడు. టీటీడీ ఈ కేటాయింపులను వెంటనే వెనక్కి తీసుకోవాలంటూ తిరుపతిలోని టీటీడీ అడ్మినిస్ట్రేటివ్ కార్యాలయం దగ్గర ధర్నా చేస్తున్నారు. టీటీడీ కేటాయించిన నిధులపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఏపీ డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అధికారిక అభ్యర్థన మేరకు కొండగట్టు ఆలయ అభివృద్ధి కోసం 35.19 కోట్లను మంజూరు చేసినట్లు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు ప్రకటించారు. ఈ ప్రతిపాదన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎన్ చంద్రబాబు నాయుడు ముందు కూడా ఉంచామని, ఆ తర్వాత బోర్డు నిధులను మంజూరు చేసిందని చైర్మన్ పేర్కొన్నారు. అయితే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఇలాంటి పనే చేసింది. టీటీడీ నిధులతో నడిచే ధార్మిక పరమైన ప్రాజెక్టులపై వ్యతిరేక వైఖరే అవలంబించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ మరియు ఎస్టీ కాలనీలలో సుమారు 5000 దేవాలయాలను నిర్మించాలనే టీటీడీ ప్రతిపాదనను ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల వ్యతిరేకించారు. ఈ ప్రణాళికను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. అలాగే గతంలో ఏడుకొండల విషయంలోనూ అప్పటి సీఎం వైఎస్ షర్మిల తండ్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి కూడా ఏడుకొండల ప్రాశస్తాన్ని తగ్గించే ప్రయత్నం చేశారు. దీనిపై అప్పట్లో హిందువులు పెద్ద ఉద్యమాన్ని నడిపారు. ఇక మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ హయాంలో టీటీడీ నిధులు పెద్ద ఎత్తున దుర్వినియోగం అయ్యాయి, దారి మళ్లింపు అయ్యాయి. ఆ తర్వాత అత్యంత పవిత్రమైన శ్రీవారి లడ్డూను కల్తీ చేశారు, ఆరోపణలు వచ్చాయి. మొత్తం మీద చూస్తే ఈ చర్యలు టీటీడీని కించపరచడానికి లేదా దాని ధార్మిక కార్యకలాపాలని అడ్డుకోవడానికి రూపొందించినట్లు కనిపిస్తున్నాయి. ఇంతకు కాంగ్రెస్ మాజీ ఎంపీ chintamohan ఈ ప్రాజెక్ట్ని ఎందుకు వ్యతిరేకిస్తున్నారో భక్తులకు మాత్రం అర్థం కావట్లేదు. టీటీడీ ఉన్నదే హిందూ ధర్మ ప్రచారం, రక్షణ కోసం. కేవలం మన తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ఇతర రాష్ట్రాలు, దేశాల్లో కూడా టీటీడీ దేవాలయాల నిర్మాణం చేపడుతుంది. అదే కోవలో కొండగట్టు అభివృద్ధికి కేటాయించింది టీటీడీ. అంతేకాకుండా ఇతర మతాలకు వారి అభివృద్ధికి వారి పండుగల సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు విపరీతంగా ఖర్చులు చేస్తాయి. హజ్ యాత్ర విషయంలో ముస్లింలకు ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తుంది ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం. అలాంటి విషయాల్లో కాంగ్రెస్ నాయకులు అభ్యంతరం వ్యక్తం చేయరు. కానీ లౌకికవాదం పేరుతోటి ఇప్పుడు కొండగట్టుకు టీటీడీ నిధులు ఇస్తే ఎందుకు వ్యతిరేకిస్తున్నారు, ఆ పేరుతోటి దాన్ని ఎందుకు ఇలా ఒక చర్చగా మారుస్తున్నారు అనేది నాకు అర్థం కావట్లేదు. కాంగ్రెస్ అంటేనే అది హిందుత్వ వ్యతిరేకి అనేది మరొకసారి ముద్ర వేసుకున్నారు. అసలు కొండగట్టుకిస్తే నీకు వచ్చి నొప్పేంది? ఆలయాలు కడతామంటేనేమో షర్మిల అట్టట్ట కడతారు, ఎస్సీ కాలనీలలో వాటిలో 5000 ఆలయాలు కట్టే బదులు ఇంకోటి చేయండి అని మాట్లాడుతుంది. ఏ మసీద్ దగ్గరికి వెళ్ళో, ఏ చర్చి దగ్గరికి వెళ్ళో మీ నిధులతోటి ఇంకో పని చేయండి, మీ మసీదు డబ్బులతోటి ఇంకో మసీదుని డెవలప్ చేసుకోకండి అని చెప్తారా? ఆ దమ్ము ధైర్యం ఉందా? హిందుత్వం మీద పడి అడవడం ఎప్పుడు ఆపుతారు? ఈ రోజుకి హిందూ ఆలయాలకు సంబంధించిన పైసలు హిందూ ఆలయాల అభివృద్ధి కోసమే, అది హిందువుల సొత్తు. మీరెవరు దాని మీద మాట్లాడడానికి? మీకేం హక్కు ఉంది? 7 కొండల్ని 3 కొండలు చేస్తా అన్నాడు, ఏమైందో కనబల్లే. వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని శతకుప్పలో వేసింది, ఇప్పుడు ఆమె పరిస్థితి ఏందో తెలవట్లే. మళ్ళా ఎందుకు ఆ వెంకన్నతో పెట్టుకుంటారు? ఇప్పటికైనా స్వామి, నీ నిధుల విషయంలో, నీ ధార్మిక విషయంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు లేదా గత ప్రభుత్వం ఉన్నప్పుడు మేము తప్పు చేసినాం, క్షమించు అని చెంపలేసుకొని ముక్కు నేలకు రాయండి తిరుపతి పోయి. అప్పటికైనా కొంచెం మీ బతుకులు మారతాయేమో. అంతే కదా, నా వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నారనుకో నేను చెప్పవసరం లేదు, ఆయన ఏం చేస్తాడో చరిత్ర చదివితే మీకే అర్థమైపోయింది. కొండగట్టు విషయంలో ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి నిజంగా ఏమంటారు, ఆ హనుమ భక్తులంతా కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. ఎస్, మేమంతా దానికి మద్దతు ఇస్తున్నాం. అదే కాదు, గతంలో టీటీడీ ఏదైతే నిర్ణయం తీసుకుందో ఆ నిర్ణయాన్ని అమలు చేస్తూ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా ఆలయాలు కట్టించాలి. అలాగే హిందూ ధార్మిక కార్యక్రమాల కోసం తిరుమల తిరుపతికి సంబంధించిన ప్రతి రూపాయిని వాడాలి. అదే మేము కోరుకుంటుంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. అండ్ మోర్ వీడియోస్ కోసం R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. Content బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.